హలో అండి అందరికీ, ఈరోజు ఒక డిఫరెంట్ కాంబినేషన్లో కర్రీ అయితే చేయబోతున్నా. ఈ కాంబినేషన్ వచ్చేసరికి దొండకాయ ఇంకా కాబోలి శనగలు అనమాట. ఇంతకు ముందు ఈ కాంబినేషన్ ఎవరైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఈ కాంబినేషన్లో కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుందండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే ఈ కర్రీ చేయడానికి ఎటువంటి మసాలాలు కానీ ఏమీ కూడా వాడలేదండి, న్యాచురల్ స్టైల్లోనే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. దొండకాయలు అస్సలు తినని వారు కూడా ఈ కాంబినేషన్లో చేయడం వల్ల చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనకి ప్రాసెస్ కూడా తొందరగానే అయిపోతుందండి. ఈ దొండకాయలు శనగలు కర్రీని కుక్కర్లో చేస్తున్నానండి. మీరు ఒకవేళ కళాయిలో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. శనగలు కాబట్టి కుక్కర్లో అయితే తొందరగా కుక్ అయిపోతుందని చెప్పేసి కుక్కర్ని చూస్ చేసుకున్నా. ముందైతే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోండి. నేనైతే దొండకాయ కాంబినేషన్లో ఏ కర్రీ చేసినా కూడా ఎండుమిర్చినే ఎక్కువగా వాడుతూ ఉంటాను, పచ్చిమిర్చిని అయితే స్కిప్ చేసేస్తాను. మీరు కూడా ఇంతేనా? దొండకాయలు చిక్కుడుకాయలు ఇలాంటివి ఏవైనా సరే కర్రీ చేయాలి అనుకుంటే నేను ముందు రోజే కట్ చేసి ఉంచేసుకుంటానండి. అలా అయితే తొందరగా వంట అయిపోతుంది. ఎందుకు అంటే ఈ దొండకాయలు చిక్కుడుకాయలు ఇవనేది కటింగ్ కోసం ఎక్కువ టైం తీసుకుంటాయి. ముందు రోజే కట్ చేసి ఉంచేసుకుంటే మనకి తొందరగా వంట అయిపోతుంది. అలాగే మనం తీసుకున్న ఏ వెజిటేబుల్స్ అయినా సరే ముందే శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత కట్ చేసుకోవాలండి. అంతేగాని కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసి క్లీన్ చేసుకోవడం అంత మంచి పద్ధతి కాదు. మనం వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకునేదే అందులో ఎక్కువ విటమిన్స్ అన్నీ ఉంటాయనేసి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం కదా. అలాంటిది మనము కట్ చేసిన తర్వాత వాటిని క్లీన్ చేయడం వల్ల వాటిలో ఉండే విటమిన్స్ చాలా వరకు పోతాయండి. అందుకోసమే మనము ముందే నీట్గా శుభ్రం చేసుకొని ఆ తర్వాత కట్ చేసుకుంటే బెటరు. ఈ విషయం తెలిసి కూడా ఎవరు మిస్టేక్ చేయరని అనుకుంటున్నా. నేనైతే ఫస్ట్లో అలాగే చేసేదాన్ని. విషయం తెలిసిన తర్వాత మాత్రం ఈ దొండకాయల్ని శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయి చూసారు కదా. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ముందుగా శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకున్న దొండకాయల్ని కూడా ఇందులో వేసేసుకోండి. దొండకాయల్ని నేను ఇక్కడ నిలువుగా కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. దొండకాయలు ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత మనము ఓవర్ నైట్ నానబెట్టుకున్న కాబూలీ శనగల్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఫస్ట్ సాల్ట్ అది ఏమీ యాడ్ చేయకుండా ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే మనకి ఈ తాలింపు ఫ్లేవర్ అనేది ఈ వెజిటేబుల్స్కి బాగా పడుతుందన్నమాట. నేను ఇక్కడ కాబూలీ శనగలు కాంబినేషన్లో చేశాను కదండి, మీరు నార్మల్ శనగలైనా సరే చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ కూడా ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకున్నాను కదా. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయినంత ఉప్పుని, పసుపుని, కారాన్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. నేను ముందే చెప్పాను కదా, తొందరగా కుక్ అవ్వాలంటే కుక్కర్లో చేసుకోండి అని, లేదంటే ఈ కూరకి ఎక్కువ టైం తీసుకుంటుంది.
సో ఇంకా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఈ కూరలో వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి టమాటాలని బాగా మగ్గించేసుకోండి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత మన ఇంట్లో ధనియాల పొడి అయినా లేదంటే ఏవైనా మసాలాలు ఏవైనా మీరు ఎప్పుడు కర్రీలో ఏదైతే యూస్ చేస్తారో అవైతే వేసుకోండి. నేను ఎక్కువగా ధనియాల పొడిని మాత్రమే యూస్ చేస్తూ ఉంటానండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి శనగలు అయితే బాగా ఉడికిపోతాయి. దొండకాయ కూడా ఆల్రెడీ చాలా వరకు ఫ్రై అయిపోయింది కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. మీరు ఒకవేళ కడాయిలో పెట్టుకుంటే వాటర్ ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఒక రెండు విజిల్స్కి చూసారు కదా, నాకు కొద్దిగా వాటర్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. అందుకనే మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని దగ్గరగా ఉడికించేసుకున్నాను. ఇలా అయితే దొండకాయ శనగల కూర అయితే చేసేసానండి. చాలా టేస్టీగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.